హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రవంతి. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ శ్రీరాముడి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో నేను శ్రీ శ్రీరామనవమికి బెంగాల్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఎందుకంటే బెంగాల్ వచ్చిన తర్వాత, అంటే నేను ఇంతకుముందు బీహార్లో ఉండేదాన్ని కానీ అంతగా సెలబ్రేషన్స్ ఏం లేవు. బట్ బెంగాల్ వచ్చాక మేము అవుట్ లివింగ్ ఉంటున్నామని మీకు అందరికీ తెలుసు. సో అవుట్ లివింగ్ మేముండే ఏరియాలో ఏంటంటే అందరూ బ్రాహ్మిన్స్ ఎక్కువ మంది. సో వాళ్ళందరూ కలిపి ఇలా శ్రీరామనవమి సో అదే సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ చేశారు. ముందు ఒక ఫైవ్ డేస్ ముందు నుంచి కూడా ఇదంతా అసలు చాలా గ్రాండ్గా చేశారనమాట. మన సైడ్ నేను ఎక్కడ ఇంత గ్రాండ్గా చూడలేదు, నిజంగా చెప్తున్నా. సో ఇక్కడైతే ఎంత బాగా సెలబ్రేట్ చేశారంటే ఈ వీడియోలో మొత్తం మీకు ఉంటుంది, ఏ టు జెడ్ అనమాట. డెకరేషన్తో పాటుగా పూజలతో పాటుగా డే అండ్ నైట్ అసలు నిద్ర లేకుండా కంటిన్యూస్గా పూజలు అయితే చేశారు ఇక్కడ. అలాగే భోజనాలు కూడా పెట్టారు, లాస్ట్లో మీకు పెడతాను ఆ క్లిప్ కూడానా. సో మేము కూడా వెళ్ళాము. అలాగే ఎవరైతే విరాళం ఇవ్వాలనుకున్నారో అందరూ ఇచ్చారు. కానీ నాకు అనిపించింది వీళ్ళంతా ఎంత ఎస్టిమేషన్ వేసుకొని చేసుకున్నారు చాలామంది అనమాట. అంటే ఈ ప్రజెంట్ మేముండే ఏరియాలో అలాగే బెంగాల్లో ఆ చుట్టుపక్కల విలే పక్కపక్క విలేజెస్ ఉంటాయి కదా, సో వీళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. ముస్లిమ్స్ అయితే ఎవరూ రాలేదు లోపలికి, ఎందుకంటే మన హిందూసే మ్యాక్సిమం ఇటువంటి పండుగలు జరుపుకుంటారు కాబట్టి. సో హిందూస్ మాత్రం అందరూ వచ్చారు, చాలామంది అయితే వచ్చారు. అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారని నేను అనుకోలేదు. ఫస్ట్ త్రీ డేస్ హడావిడి చేస్తున్నారు, ఎందుకబ్బా ఎంత హడావిడి చేస్తున్నారు వీళ్ళు అనుకున్నాను. కానీ ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు పక్కనే అనమాట, మా ఇంటి ఎదురుగా కొంచెం పక్కన. సో అందరూ బ్రాహ్మిన్సే. ఇంకా మాకు అదే పని. ఇంకా నేను డ్యూటీ నుంచి రావడం, అక్కడికి వెళ్ళడం, జైస్వాల్ని తీసుకుని అలా భజనలు ఇంకా ఏవేవో చేస్తున్నారు. బెంగాల్ కూడా పూర్తిగా నాకు అర్థం కాదు, ఇంకా వాళ్ళ మంత్రాలు కానీ ఏం పెద్దగా అర్థమయ్యేవి కాదు. ఫస్ట్ డేనే నేను కొంత నాకు తోచినంత నేను విరాళం అయితే ఇచ్చేసాను. అంటే ఎలా సెలబ్రేట్ చేస్తారు ఇవన్నీ మనకు తెలియదు, కానీ సరే దేవుడికి కోసమే కదని చెప్పేసి ఇచ్చాము. మన సైడ్ అయితే డెకరేషన్కి చాలా గ్రా అంటే ఇదేంటిది హడావిడి పడి ఎక్కువ డబ్బులు అలా చేసుకో చేస్తూ ఉంటారు కదా. ఇంత సింపుల్గా ఏంటంటే వీళ్ళు క్లాత్ డెకరేషన్ అనమాట. క్లాత్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ వీటితోనే చేశారు. కానీ ఎంత బాగా వచ్చిందంటే అవుట్పుట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు ఈ వీడియోలో. ఇంకా బయట నా స్క్రీన్ కూడా పెట్టారనమాట, లోపల పూజ ఎలా జరుగుతుందని చెప్పేసి అట్లా. ఇంకా భోజనాలు అయితే అసలు నిజంగా చెప్పాలంటే భోజనాలు ఎవ్వరికి కూడా నా తిన్నంత అనమాట. ఎవ్వరికి ప్రసాదం కదా కొంచెమే తినాలి అన్నం ఏమీ లేకుండా ఎవరికి ఎంత కావాలనుకుంటే అంత సబ్ కూరగాయ అంటే కర్రీస్ కానీ లేకపోతే రైస్ కానీ ఏదైనా సరే ఏది పెడితే అది. అందరూ కూడా చాలామంది బయట నుంచి కూడా వచ్చారు. మన సైడ్ కొన్ని కొన్ని దగ్గరలో రథయాత్రలు జరుగుతుంటాయి కదా, తీర్థాలు అట్లా. సో అంతకన్నా గ్రాండ్గా చేశారు వీళ్ళైతే, చాలా బాగా చేశారు. కానీ డబ్బులు కూడా అంతే బాగా అయ్యి ఉంటాయి వాళ్ళకి నాకు తెలిసి.
ఎందుకు ఇక్కడ విరాళాలు ఇచ్చే వాళ్ళు తక్కువ మందే ఉంటారు, కానీ వాళ్ళు ఒక పంతులు గారు ఉంటారంట. ఆయన మిగతా బయటికి ఖర్చు పెట్టుకోకపోయినా దేవుడి కోసం మాత్రం ఖర్చు పెడతారంట. లైట్ సెట్టింగ్లు కానీ ఇవన్నీ కూడా ఆయనే పెట్టించుకో ఆయనే పెట్టారనమాట మొత్తం ఉన్న. చాలా బాగా చేశారు. అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ అనమాట కంటిన్యూస్గా భోజనాలు కూడా అట్లనే స్టా అట్లనే పెట్టారనమాట. డే అండ్ నైట్, మార్నింగ్ నాస్తాలో బ్రేక్, మళ్ళీ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ నైట్ నైట్కి అట్లా పెట్టారనమాట. మేమైతే ఒక వన్ ఆర్ టూ టైమ్స్ అయితే వెళ్ళాము. ఒకరోజు నైట్ ఫస్ట్ డే నైట్కి వెళ్ళాం కావాల, ఆ పక్క ఒప్పుకోకపోతే తర్వాత తర్వాత రోజు ఒకరోజు వెళ్ళాము. ఇంకా డ్యూటీ నుంచి వచ్చాను, హాస్పిటల్ పని ఉందో ఏదని చెప్పేసి బయటికి వెళ్ళి వచ్చాము. సరేలే ఇంకా భోజనాలు ఎలాగో పెడుతున్నారు కదని చెప్పేసి అక్కడే తినేసాము. ఇంకా బయట నుంచి ఎవరో వచ్చి భజనలు ఇంకా ఊరేగింపులు అనేసి చాలా చేశారు వీళ్ళు. అసలు బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. నేను ఎప్పుడు మన సౌత్లో ఇలా చూడలేదండి, నిజంగా చెప్తున్నా. అందుకే ఇన్నిసార్లు మీకు మాట మాటకి చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే కొంతమంది డబ్బుల గురించి అట్లా ఆలోచిస్తారు కొంతమంది, కానీ దేవుడి భక్తి మీద కూడా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఆ ఓన్లీ నేను దేవుడికే అటువంటి వీటికి ఇటువంటి సేవలు చేయడానికి చాలామంది ముందుకు వస్తూ ఉంటారు. అయితే వీళ్ళైతే బ్రాహ్మిన్స్ అనమాట. వీళ్ళు మొత్తం వీళ్ళే సెలబ్రేట్ చేసుకుని మొత్తం డబ్బులు అంతా కూడా వీళ్ళే ఇచ్చేసుకున్నారు. సో ఫైనల్గా అయితే అవుట్పుట్ లోపల ఇలా ఉంటుంది అనమాట. పైన డెకరేషన్ అయితే భలే ఉంటుంది, డైరెక్ట్గా చూస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇంకా దీని పక్కన ఏంటంటే భోజనాలు ఒక దగ్గర వంటశాల అనమాట. వంటలన్నీ ఒక దగ్గర వండుతారు. నెక్స్ట్ ఆ పక్కన కుర్చీల్లో కుర్చీల మీద తిన్న వాళ్ళు కుర్చీల మీద తింటారు, కిందన కూర్చోవాలనుకున్న వాళ్ళు కిందన కూర్చోవచ్చు. నేనైతే భోజనం తినేసిన తర్వాత కొంచెం సాయం చేద్దాంలే అని చెప్పేసి కాసేపు అయితే నేను ఆకులు ఎత్తడం, అదే ఆకులు తింటారు కదా తినే వాళ్ళు, ఆకులు ఎత్తడం ఎంగిలి ఎత్తడం అవన్నీ చేశాను. అవన్నీ అయితే వీడియో తీయలేదు, కాకపోతే నాకు కొంచెం చెయ్యాలనిపించింది. సరే కడుపుతూ ఉన్నాను కదా కొంచెమైనా చేస్తే ఆ దేవుడు అనుగ్రహం మన మీద ఉంటుందని చెప్పేసి చేశాను. ఇదనే కాదు, ఊర్లో చే ఊర్లో ఉన్నప్పుడు కూడా చేస్తూ ఉంటాను అటువంటివి చిన్న చిన్నవి అయితే. చూసారా అవుట్పుట్ ఎంత బాగుందో, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా అదనమాట. ఇక్కడైతే భోజనాలు, భోజనాలకైతే కిందన మట్టి మట్టి ఉంటుంది, కాకపోతే కూర్చోడానికి అని చెప్పేసి అవి వేశారు తార్పాయిలు. మేమైతే కూర్చున్నాము. మా ఫ్రెండ్ ఆ పక్కన ఉన్నాడు, ఆ ఫోన్ చూసుకుంటున్నాడు కదా, ఇస్తమానం ఫోనే చూస్తాడు. నా బ్యాచ్ మెట్టే అలా ఆవిడ పక్కన ఉన్నది. ఇంకా ఫోన్ చూస్తానని చెప్పేసి ఫో చూడు నేను ఒకసారి అని చెప్పేసి ఇలా కొడుతున్నాం మేము. ఇంకా అందరూ వడ్డిస్తున్నారు. మేము అందరం తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కాసేపు సాయం అయితే చేసి మా ఆయనకి కూడా చేయమన్నాను. దేవుడి సేవే కదా, కొంచెమైనా చేస్తే కొంచెం మనకి మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. ఇంకా అందుకని చెప్పేసి చేసాము. తర్వాత ఇంకా బొట్లు పెట్టడం అన్నీ కూడా వాళ్ళే పెట్టారనమాట మాకు ఇట్లా. ఇంకా మా జేష్వాల్ని కూడా తీసుకొచ్చాము. ఫస్ట్ తిన్నప్పుడు వాడికి కొంచెం తినిపించేసి తర్వాత నేనైతే తిన్నాను. అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకేనా, బాయ్ బాయ్, హ్యాపీ శ్రీరామనవమి.